Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు మన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ జడ్చర్ల SEZ పక్కనే ఒక 200 గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. సో ప్లాట్ చూసే ముందు ఒకసారి మనం రోడ్డు కూడా అబ్జర్వ్ చేద్దాం. మనం ఏదైతే బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తున్నామో ఇది వచ్చేసి సెజ్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చూడబోయే ప్లాట్ వచ్చేసి 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. చుట్టూ కూడా కంపెనీలే ఉన్నాయి. జస్ట్ మనం అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ కారు ఏదైతే పెట్టుందో ఆ కారు పెట్టిందే అనమాట ప్లాట్. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇల్లు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ ప్లాట్ దగ్గరికి రావడానికి రెండు సైడ్ల నుంచి రోడ్డు ఉందన్నమాట. ఒకటి వచ్చేసి ఈ SEZ road, ఇంకోటి వచ్చేసి మన వెంచర్ నుంచి మిడిల్లో ఉన్నటువంటి 40 ఫీట్ రోడ్ అనమాట. మీరు వెహికల్స్ వెళ్ళేది కూడా గమనించవచ్చు. సో అదే మెయిన్ రోడ్ అనమాట. అక్కడి నుంచి స్ట్రైట్గా 40 ఫీట్ రోడ్ అయితే ఉంది. సో ఒక మన వెంచర్లో కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతుంది.